నేను చచ్చిపోయేదాన్ని చచ్చిపోతన్నా, నేను చచ్చిపోయే సంగతి నా భర్తకు తెలవదాయే, నా బిడ్డకు తెలవదాయే. ప్రాణం పోయే ముంగటనన్నా నా బిడ్డతోని చెప్పుకుంటా, నా భర్తతోని చెప్పుకుంటానని ఎలుగెత్తి కీక పెట్టే వరకు భూపాల మహారాజు నా భార్యకేమాయనని ఉరికత్తంటే పోలు మీద కూకున్న 10 ఏళ్ల పిల్ల అనురాధదేవి తల మీద వడ్డ అక్షంతలు దులుపుకుంటా దులుపుకుంటా
ఆ తల్లి వేడికొచ్చినది ఓ దేవుడా,
తల్లి వేడికొచ్చినది ఓ దేవుడా,
ఆ తల్లి వేడికొచ్చినది నారాయణ,
తల్లి వేడికొచ్చినది నారాయణ,
ఆ తల్లి నీ కళ్ళ చూసే ఓ దేవుడా.
తల్లి నీ కళ్ళ చూసే ఓ దేవుడా,
బిడ్డ అనురాధ,
అమ్మా నా తల్లి శ్యామలవ్వా,
నా తల్లి రావు కన్న తల్లి నా తల్లిరా,
నా తల్లి రావ కన్న తల్లి నా తల్లిరా,
నా తల్లి రావు కన్న తల్లి నా తల్లిరా,
అమ్మ ఇవాళ రోజులో నా తల్లిరా,
అయ్యో ఇవాళ రోజులో నా తల్లిరా,
అయ్యో నువ్వు చెప్పినట్టుగానే నా తల్లిరా,
అయ్యో నువ్వు చెప్పినట్టుగానే నా తల్లిరా,
నాకు బాధల్ల బాలకమ్మ నా తల్లిరా,
అయ్యో పదెళ్ళ బాలకమ్మ నా తల్లిరా,
నాకు పెళ్ళంట చేసినారే నా తల్లిరా,
నాకు పెళ్ళంటే వేసినారే నా తల్లిరా,
ఈ పచ్చని పందిస్తానమ్మా నా తల్లిరా,
ఈ పచ్చని పందిట్లనమ్మా నా తల్లిరా,
నువ్వు అడ్డవల్ల అడ్డవమ్మా నా తల్లిరా,
నువ్వు అడ్డ వల్ల అడ్డమమ్మా నా తల్లిరా,
నీ కంటికి ఏడదారులమ్మా నా తల్లిరా,
నీ కంటి ఏడుదారమ్మా నా తల్లిరా,
అనురాధ
నువ్వు కన్నీరు పెడతా ఉన్నావు నా తల్లిరా,
నువ్వు కన్నీరు పెడతా ఉన్నావు నా తల్లిరా,
నీకు ఏం బాధలు వచ్చినాయి నా తల్లిరా,
నీకు ఏ బాధలు వచ్చినాయి నా తల్లిరా,
నీకు వచ్చినట్టు బాధలమ్మా నా తల్లిరా,
నీకు వచ్చిన బాధలమ్మా నా తల్లిరా,
అయ్యో అమ్మా నా ధోని ఎప్పు నా తల్లిరా,
ఈ అమ్మ నాతో చెప్పు నా తల్లిరా.
10 ఏళ్ల కన్న బిడ్డనే
ఏ
అమ్మా అమ్మ నీకేమయ్యింది? నువ్వు ఎర్రగల్లేత్తన్నవు, ఎర్రెర్రి సూపులు చూస్తన్నవే అవ్వో.
అమ్మా
నా పెళ్లి నాడే నీ ప్రాణం పోతే బిడ్డే మంచిది కాదంటారు, అల్లుడే మంచోడు కాదే అంటారే అవ్వా. అవ్వ నీకేమైంది నాతోని చెప్పు. మన బాపంత బిల్లి బిల్లి చూస్తండే అవ్వా, ఎందుకు నువ్వు అడ్డం పడ్డవు, ఎర్రెర్రి సూపులు ఎందుకు చూస్తున్నావని ఆ బిడ్డ మాట్లాడుతుంటే భర్త ముఖం చూస్తుంది, ఆ తల్లి బిడ్డ ముఖం చూసుకుంటావా లాలా. ఓ నాదా భూపాలరాజా, ఇన్ని రోజుల బట్టి నా మనసు లోపల దాచుకున్న మాట నాదా మీతోని చెబుతున్ననే అయ్యో.
బామా ఏమిటమ్మా?
నేను బిడ్డలు కొడుకులని శివశంభుని గుళ్ళల్ల పూజలు కట్టంగా ఓ నాద భూపాల రాజా,
ఏమి జరిగిందమ్మా?
ఫలమిచ్చిన దేవుడు మనకు బిడ్డ పుట్టిన 10 ఏళ్ల నాటికే నా ప్రాణం పోతదన్నాడు నాదా.
శివ శివ
ఆ దేవుడన్న మాట నేటికి పాటైతున్ననే అయ్యా. గందుకే నేను మంకు పట్టుబట్టి మంకొదలక మన బిడ్డకు పెళ్లి అయ్యవన్న నాదా. ఇక పెళ్లి చూసిన గాని తలవాలేసే బాకీ నాకు లేకపాయనా
శివ శివ.
నాదా ప్రాణేశ్వర. ఇగ బ్రతుకా ఇగ బ్రతుకా ఇగ బ్రతుకా ఇగ బ్రతుకా ఇగ నేను బ్రతుకో ఓ నాదా, ఇగ బ్రతుకా నేనుండా.
ఇయ బతుకా ఇయ బతుకా ఇయ బతుకో ఇయ బతుకా ఇయ నేను బ్రతుకో
దేవుడా దేవి,
ఓ నాదా ఇయ బతుకా నేనుండా.
ఇగ బ్రతుకా ఇగ బ్రతుకా ఇగ బ్రతుకా ఇగ బ్రతుకా ఇగ నేను బ్రతుకో ఓ నాదా, ఇగ బ్రతుకా నేనుండా.
ఇయ బతుకా ఇయ బతుకా ఇయ బతుకో ఇయ బతుకా ఇయ నేను బ్రతుకో ఓ నాదా ఇయ బతుకా నేనుండా.
నాదా బావా. పాపగారి దేవుడు పాపగారి దేవుడు నాకు పాడు రాతరాసే ఓ నాదా, పాపగారి దేవుడు
ఇయ బతుకా ఇయ బతుకా ఇయ బతుకో ఇయ బతుకా ఇక నేను బ్రతుకో ఓ నాదా
నాదా.
ఇయ బతుకా నేనుండా.
దోసగారి దేవుడు దోసగారి దేవుడు నాకు దొంగ రాతరాసే ఓ నాదా, గా దోసగారి దేవుడు.
ఇయ బతుకా ఇయ బతుకా ఇయ బతుకో ఇయ బతుకా ఇక నేను బ్రతుకో ఓ నాదా ఇయ బతుకా నేనుండా.
పోతున్నా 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 నేనెళ్ళిపోతాను ఓ నాదా, నేను పోతన్నా పోతన్నా.
ఇయ బతుకా ఇయ బతుకా ఇయ బతుకో ఇయ బతక ఇక నేను బ్రతుకో
దేవి
ఓ నాదా, ఇయ బతుక నేనుండా.
నాదా ఓ నాద భూపాల రాజా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా, నా ప్రాణం వెళ్ళిపోతూ ఉంది ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా, నా ప్రాణం వెళ్ళిపోతా ఉంది ఓ నాదా,
మన సంసార జీవితంలో ఓ నాదా, మనకు ఒక్కనాడు లొల్లి లేదే ఓ నాదా,
మన సంసార జీవితంలో ఓ నాదా, మనకు ఒక్కనాడు లేదే ఓ నాదా,
ఇక ఒక్కనాడు జగడం అన్నా లేపాయనా, ఇక మనకొక్క బిడ్డని ఓ నాదా, మనం సంబురా పడ్డమయ్యా ఓ నాదా, నాదా పదేళ్ళ బాలకయ్యా ఓ నాదా,
మనకు ఒక్కనాడు దౌరవన్నాలే పాయనా, అయ్యో మనకొక్క బిడ్డని ఓ నాదా, మనం సంబరపడ్డమయ్యా ఓ నాదా, అయ్యో పదేళ్ళ బాలకయ్యా ఓ నాదా,
మనము పెళ్ళిళ్ళు చేసినామే ఓ నాదా, బిడ్డ పెళ్లి చూసినానే ఓ నాదా,
అయ్యో పెళ్ళి చేసినావే ఓ నాదా, మన బిడ్డ పెళ్ళి చూసినానే ఓ నాదా,
నాదా మన బిడ్డ పెళ్లి కల్లార చూసిన గాని తన కష్టము నేను చూడరాను, తన బాధలు నేను అడగరాను, నాదా నా ప్రాణం పోతుంది కాబట్టి నాకు సావంటే సంబరం అనిపిస్తుంది నాదా, బతుకంటే భారం అనిపిస్తున్నదయ్యా.
శివ శివ దేవి,
నా ప్రాణం వెళ్ళిపోయినాక ఓ నాదా, నువ్వు మారు లగ్గం ఆడవోకు ఓ నాదా,
ప్రాణం వెళ్ళిపోయినాక ఓ నాదా, అయ్యో
నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోకే ఓ నాదో, ఇక ఎందుకంటే ప్రాణనాదా ఓ నాదా,
మళ్ళ పెళ్లి చేసుకోకే ఓ నాదా, ఎందుకంటే ప్రాణనాదా ఓ నాదా,
మరువాన వచ్చిన దానికి మాటలు ఎక్కువ వస్తాయి, కొంగు మీదేసుకొని వచ్చిన దానికి కోరికలు ఎక్కువ ఉంటాయి ఏ నాదా. మామిళ్ళు ఊసే కాలము చూడు అన్నారు, మర్రువన్న తల్లి మాటలు చూడు అన్నారు, చింతలు ఊసే కాలము చూడు అన్నారు, చిన్నమ్మ మాటలు చూడు అన్నరే నాదా. నాద నా ప్రాణం పోయినాక మన బిడ్డ అత్తగారింటికి పోయినాక ఇక నాకు ఎదురెవరు లేరా అని నువ్వు మళ్ళా పెళ్లి చేసుకుంటే మన బిడ్డ అనురాధ దేవి పండుక్కో పబ్బానికో మన ఇంటికి అత్తనాదా, నువ్వు వేసుకున్న నీ భార్య నా సవితి బిడ్డకు నేనెందుకు అరుసుకోవాలనని తినే అన్నములను తాగే పాలలను మందే అంటదో నాదా మాకే అంటదోనయ్యా.
అయ్యయ్యో
నా కన్న కడుపు గండు వద్దే ఓ నాదో,
కన్న కడుపు గండి వద్దే ఓ నాదా,
నా కన్న కడుపు లోటు వద్దే ఓ నాదా,
నా కన్న కడుపులు వద్దే ఓ నాదా,
నువ్వు మారు లగ్గం ఆడరాని ఓ నాదా, నా చేతుల చెయ్యరాదే ఓ నాదా.
వారి మారనాని ఓ నాదా, చేతుల అయ్యరాదే ఓ నాదా,
బామా ఓ బావా,
నా బావరావు చిన్నదానా నా భార్య,
నాదా
బామర వేసిన నా భార్య,
నా బావరవే చిన్నదానా నా భార్య,
ఎంత మోసము చేసినావే ఓ బావా,
ఎంత మోసం చేసినావే ఓ బావా,
ఎంత ద్రోహము చేసినావు నా భార్య,
ఎంత ద్రోహం చేసినావే నా భార్య,
ఇక నన్ను మోసము చెయ్యావో బావా,
నన్ను మోసం చెయ్యా ఓ బావా,
నీకు మనసెట్ల ఒప్పినాది నా భార్య,
నీకు మనసెట్ల వచ్చినాదే నా భార్య,
ఇక నాకు ద్రోహంబు చెయ్యావో బావా,
నాకు ద్రోహం చెయ్యా ఓ బావా,
నీకు మనసెట్ల వచ్చినది శ్యామలవ్వ,
నీకు మనసెట్ల వచ్చినాదే శ్యామలవ్వ,
నువ్వు చచ్చిపోతానన్నమాట ఓ బావా,
నువ్వు చచ్చిపోతానన్నమాట ఓ బావా,
ఇక ఒక్కనాడన్న కాదే నా భార్య,
నాకు ఒక్కనాడన్న నా భార్య,
ఇక నాకల్లా చెప్పలేదు ఓ బావా,
నాకల్లా చెప్పలేదు ఓ బావా,
నాదా
ఇక నాకన్నా చెప్పుతేనే నా భార్య,
అయ్యో నాకల్లా చెప్పుతేనే నా భార్య,
ఇక నీకన్నా ముందటానే ఓ బావా,
అయ్యో నీ కళ్ళ ముందటానే ఓ బావా,
ఇక నేనెళ్ళి పోదునమ్మా నా భార్య,
శివ శివ నాదా
అయ్యో నేనెళ్ళిపోదునమ్మా నా భార్య,
ఇక నేనెళ్ళి పోదునమ్మా ఓ బావా,
అయ్యో నేనెళ్ళిపోదునమ్మా ఓ బావా,
నేను అలనాటి కాలమునా నా భార్య,
అలనాటి కాలంలో నా భార్య,
నేను బిడ్డలు వద్దన్న కాదే ఓ బావా,
నేను బిడ్డల వద్దన్న కాదే ఓ బావా,
నేను కొడుకులు వద్దన్న కాదే నా భార్య,
కొడుకుల వద్దన్న కాదే నా భార్య,
నేను ఎన్ని తీర్లు చెప్పినానేమో బావా,
నేను ఎన్ని చెప్పినానే ఓ బావా,
నేను సాడి మార పెట్టుకున్నానా భార్య,
నేను సారి మడ పెట్టుకున్నా నా భార్య,
అయ్యో నా మాట వినకుండా ఓ బావా,
నా మాట వినకుంటా ఓ బావా,
నువ్వు గుళ్ళల్లో పూజ కట్టి శ్యామలమ్మ,
నువ్వు గుళ్ళల్ల పూల కట్టి చావలవ్వా,
నువ్వు బిడ్డ బలము తెచ్చుకొని ఓ బావా,
బిడ్డ బలం తెచ్చుకొని ఓ బావా,
నీ ప్రాణానికి వచ్చినాదా నా భార్య,
నీ ప్రాణానికి వచ్చినాదా నా భార్య,
నాదా ఏడవకయ్యా,
నీ జీవనానికి వచ్చినాదా ఓ బావా,
నీ జీవనానికి వచ్చినాదా ఓ బావా,
మనకు బిడ్డ పుట్టనాని నా భార్య,
మనకు బిడ్డ పుట్టినాని నా భార్య,
సంబరాపడ్డగాదే ఓ బావా,
నేను సంబరపడ్డయాదే ఓ బావా,
నేను సంతోషపడ్డనమ్మా శ్యామలమ్మ,
నేను సంబరపడ్డానమ్మా శ్యామలవ్వ,
నా సంబరామంతగాదే ఓ బావా,
నా సంబరం అంతగాదే ఓ బావా,
నువ్వు సలవాగు నింపినావా నా భార్య,
నువ్వు సర్వాంగ నింపినావా నా భార్య,
నువ్వు నేను లగ్గమాడి ఓ బావా,
నువ్వు నేను లగ్గమాడి ఓ బావా,
నిన్ను నేను లగ్గమాడి ఓ బావా, నేను ఏమి చూకపాడలేదే,
నిన్ను నేను లగ్గవాడి ఓ బావా, నేను ఏమి సుఖపడలేదే నా భార్య,
నన్ను నువ్వు లగ్గమాడి ఓ బావా, నువ్వు ఏమి చూకపాడలేదే ఓ బావా,
నన్ను నువ్వు లగ్గవాడి ఓ బావా, నువ్వు ఏమి సుఖపడలేదే ఓ బావా,
అయ్యో నీ మీది ప్రేమలమ్మా నా భార్య,
అయ్యో నీ మీది ప్రేమలమ్మా నా భార్య,
ఈ బావ నాకు తీరపాయే ఓ బావా,
ఓ బావ నాకు బాయే ఓ బావా.
అయ్యో నా మీది ప్రేమలమ్మ ఓ బామ,
అయ్యో నా మీద ప్రేమలమ్మ ఓ బావా.
ఇక బామ నీకు తీరపాయే శ్యామలమ్మ.
బావ నీకు తీరపాయే శ్యామలమ్మ.
నాదా
మనది మూడు ముళ్ళ బంధమే ఓ బామ,
మనది మూడు ముళ్ళ బంధమే ఓ బావా.
7 అడుగుల అనుబంధమమ్మా నా భార్య.
ఏడు అడుగుల బంధమమ్మ నా భార్య.
ఎడవాజిపోతావానే ఓ బామ,
నన్ను ఎడవాసిపోతావానే ఓ బావా.
నన్ను ఎడరాజిపోతావానే ఓ బామ.
నన్ను ఎడవాసిపోతావానే ఓ బావా.
ఓ బామ శ్యామలదేవి,
ఏడవకయ్యా.
మూడు ముళ్ళ బంధము 7 అడుగుల అనుబంధము, తాలి కొరకు తల వంచుకొని నా వెనువెంబడి వచ్చినవే దేవి, నన్ను ఎడగాని కోతిని ఎత్తవా? ఏడిళ్ళ పిల్లి కూరడు చేసి నన్ను అడవిలో కలిపి నన్ను ఆగం చేసి నువ్వు వెళ్ళిపోతావా దేవి?
అయ్యో భగవంతా,
ఇక బావరావే బావ, బావరావే బావ, ఇక బావ చిన్నదానా, ఇక చిన్ననాడు మనది, ఇక సిలకలాది జంట, ఇక పడుసునాడు మనది, ఇక పైరాల జంట, ఇక అలనాడు మనదో, ఇక
బావరావే బావా, బావరావే బావా, బావ చిన్నదానా, చిన్ననాడు మనది చిలకలాది జంట, పడుసునాడు మనది పైరాల జంట, అలనాడు మనదో అందమైన జంట,
అందమైన జెండా
ఇక వయసునాడు మనది,
మనదో
వయసునాడు మనది
ఇక అవసరాది జంట,
జెండా
అవసరాది జంట, చిలకలాల జంట,
ఇక సిలకలా మన జంట, ఇయో సిట్లు
పోయడి కాలము
చిట్టిపోయే కాలం
ఇక కాలం వచ్చేదేవి,
దేవి
కాలం వచ్చే దేవి
ఈ అవసరామన జంట,
జెండా
అవసరాల జంట,
ఈ అడవిలో
లోపల కలిసేటి
అడవిలో కలిసేటి
ఇక కలశకాలం
కాలం వచ్చేనా
కలసకాలం వచ్చేనా,
బామతో వంట మనం పోతే నా భార్య,
అయ్యో వంట మనమోదే నా భార్య,
మన ఆలు మగాల నాలేదే ఓ బామ,
మళ్ళా అనలేదే ఓ బావ,
మన అన్న చెల్లెలు అన్నరమ్మా శ్యామలమ్మ,
మన అందరమ్మ శ్యామలవ్వ,
అయ్యో నా పక్క నువ్వు వాసి ఓ బామ,
అయ్యో నా పక్క నువ్వు వాసి ఓ బావ,
నాదా
నువ్వు అడవిలో ఇల్లు కడతావానే నా భార్య.
అడవి ఎడతావానే నా భార్య.
ఓ బామ శ్యామలదేవి,
ఏడవకయ్యా.
నాదా మారు లగ్గమాడకు, మల్ల పెళ్లి చేసుకోకంటున్నవా దేవి?
అవునయ్యా
నా పెళ్లి మీద మన్నువాడా నా భార్య,
నా పెళ్లి మీద వాడా నా భార్య,
నా పెళ్లి మీద దుమ్మువాడా ఓ బామ,
నా పెళ్లి మీద వాడా ఓ బావ,
నాకు మొదలేమో తూకుగాలే నా భార్య,
ఈ మొదలేమో దూకుగాదే నా భార్య,
నాకు కొసందు అవుతుందానే ఓ బామ,
అయ్యో కోసంది అవుతుందానే ఓ బావ,
నేను మల్ల పెళ్లి చేసుకుంటే శ్యామలవ్వ,
నేను మల్ల పెళ్లి చేసుకుంటే శ్యామలవ్వ,
అది తెంపి ముడి పెడతా కురుసావో బామ,
అయ్య తెంపి పడవంత గురుసావో బావ,
నేను మారు లగ్గమాడబోను నా భార్య,
నేను మారు లగ్గవాడు నా భార్య,
నేను మల్ల పెళ్లి చేసుకోనే ఓ బామ,
మల్ల పెళ్లి చేసుకోనే ఓ బావ,
ఇక నీతోడు నా తోడు బామ నా భార్య,
నీతో నా తోడు బావ నా భార్య,
నాదా
మన బిడ్డ నాన్న తోడు ఓ బామ,
మన బిడ్డ తోడు ఓ బావ,
అయ్యో పచ్చి బండారు బట్టి ఓ దేవుడో,
ఇక పచ్చి బండారు బట్టి ఓ దేవుడా,
ఒట్టు బాసలు చేసినాడే అవ్వనాలో,
వాసలు
నాదా నా మనసు నమ్మినది ఓ నాదా,
అయ్యో నా మనసు నమ్మినది ఓ నాదా.
ఓ బిడ్డాను రాధదేవి, బిడ్డ నా ప్రాణం పోతుంది, ఓ అల్లుడా వీరసేన రాజా,
అమ్మా
అత్తమ్మ
సాదుకున్నా నువ్వే చంపుకున్నా నువ్వే అని చెప్పి అల్లుని కాళ్ళు మొక్కింది, బిడ్డకు దండం పెట్టింది, ఈ ఎంపునికి చెప్పుకున్నది ఆ తల్లి శ్యామనీలా.
అమ్మా
ఇక విలవీల కొట్టుకొని ఓ దేవుడు
అయ్యో వీరు వీర కొట్టుకొని ఓ దేవుడా,
ప్రాణాలు వదలబట్టే వలాలా,
అయ్యో ప్రాణాలు వదలబట్టే వరాలా,
కన్న బిడ్డ అనురాధ ఓ దేవుడా,
కన్న బిడ్డాడు రాదా ఓ దేవుడా,
తల్లి మీద పడ్డదిరా నారాయణ.
తల్లి మీద పడ్డదిరా నారాయణ.
అమ్మా నా తల్లి శ్యామలవ్వ,
నా తల్లి రావు కన్న తల్లి నా తల్లిరా,
నా తల్లి రావ కన్న తల్లి నా తల్లిరా,
నా తల్లి రావు కన్న తల్లి నా తల్లిరా,
నీ ప్రాణం వెళ్ళిపోయినాదా నా తల్లిరా, నీ జీవనం వెళ్ళిపోయినాదా నా తల్లిరా,
నీ ప్రాణం వెళ్ళిపోయినాదా నా తల్లిరా, నీ జీవనం వెళ్ళిపోయినాదా నా తల్లిరా,
తల్లి లేని పిల్లలంటే నా తల్లిరా,
తల్లి లేని పిల్లలంటే నా తల్లిరా,
వాళ్ళు సంగల్ల పాలు కాదే నా తల్లిరా,
అయ్యో తంగళ్ళ పాలు నా తల్లిరా,
అవ్వలేని పిల్లలంటే నా తల్లిరా,
అవ్వలేని పిల్లలంటే నా తల్లిరా,
వాళ్ళు వంగల్ల పాలు కాదే నా తల్లిరా,
అయ్యో మంగళ్ళ పాలు నా తల్లిరా,
నీ కరణి మీద మన్ను అయ్యా నా తల్లిరా,
కరుణ మీద మన్నువయ్యా నా తల్లిరా,
నీ కరణి మీద దుమ్ము అయ్యా నా తల్లిరా,
నీ కరుణ మీద దుమ్ము అయ్యా నా తల్లిరా,
నన్ను కానీ భూమి మీద అయ్యా నా తల్లిరా,
నన్ను కానీ భూమి మీద నా తల్లిరా,
నా కట్టమేము చూసినావే నా తల్లిరా,
నా కష్టమేమి చూసినావే నా తల్లిరా,
నా బాధలేము చూసినావే నా తల్లిరా.
నా బాధలేమి చూసినావే నా తల్లిరా,
అమ్మా
అయ్యయ్యో
బిడ్డానికి పెళ్లి చేస్తా, బిడ్డానికి పెళ్లి చేస్తానా అని 10 ఏళ్ళ వయసు లోపల అమ్మ నాకు పెళ్లి చేసి పచ్చని బంధుటని ప్రాణం వెళ్ళిపోయింది అమ్మా. పడకైనా పడకైనా ఎవలాలా, ఏ కన్న బిడ్డకైనా ఏ కన్న కొడుకైనా ఆపద చిన్నవ ఉండాలి కాబట్టి అమ్మా నా అత్తగారింటి వెనకాల కాలు ముళ్ళుని కష్టకాలం వస్తే అయ్యా నా కష్టకాలమే నా తల్లిరో,
అయ్యో నా కష్టకాలం అమ్మా నా తల్లిరా,
నేను ఎవరితోని అబ్బవాలే నా తల్లిరా.
నేనెవరితో చెప్పవారా నా తల్లిరా,
అయ్యో నా బిడ్డను రాదా ఓ దేవుడా,
అయ్యో నా బిడ్డను రాదా ఓ దేవుడా,
కంటికేడ తరలాట నారాయణ.
కంటికే దారులాట నారాయణ.
కల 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 కన్న బిడ్డ ఏడుస్తున్నది వలాల, భర్తో బందుకేడుస్తున్నాడు, బిడ్డో బందుకేడుస్తున్నది.
అమ్మా
ఆ వచ్చిన పెళ్లికి వచ్చిన ప్రజలందరూ ఓ ఓ ఓ అని ఒర్రుతున్నారు. కానీ పెళ్లి పిలగాని తల్లి లేదా ఇంద్రవతి, ఓ భగవంతా, అందరేడవంగా నా కోడలు ఏడవంగా నేను ఏడవకపోతే లోకమేమనుకుంటారు? ఈ పెళ్లికి వచ్చిన వాళ్ళు ఏమనుకోవాలి, చూడొచ్చిన వాళ్ళు ఏమనుకోవాలి? కానీ నేను పెళ్ళ నచ్చిన మరి నాకు దుఃఖం రమ్మంటే అత్తదా భగవంతా? ఏడవకపోతే మంది నా సౌతులేమనుకుంటారో, మంది మానానికన్నా ఏడవాలనా అని గిదగిద గిదగిద ఉరికి వచ్చి అగో ఎపురాల మీద పడుతున్నది. ఓ రామ రామ, నాన్న నాన్న నీ పెళ్ళం ఎట్లా చేసిపోయారా అన్నో, నాన్న నాన్న నీ బిడ్డను జాగదోల దాకా నన్న బతకబాయరా అన్నో, నాన్న ఓ అన్న నాకు ధైర్యం అత్తలేదు కాదురా అన్నో, నాన్న నాది నేను గిట్ల చేసిపోతావు అనుకోలే అదినే, నాదినే నాది నేను బిడ్డను జాగదోలదాకా బతికినా నాకు నీ బిడ్డ కోడి బియ్యం పోతువు అదినే,
బియ్యం కూర కెడతారా?
నాదినే ఓ అదినే రేపు నీ బిడ్డకు పోరగన్లైతే దవాఖాన కాడ బెడ్ కాడ ఎవరు ఉంటారు అదినే, నాదినే. ఓ బిడ్డ నువ్వు అవ్వనో పోగొట్టుకున్నావా బిడ్డో, నా బిడ్డ ఓ అన్నా నువ్వు మొద్దయిపోయినవారా నో నాన్న నేను ఎడతా అంటే సాకులో నవ్వుతారు కాదు నావు.
ఏం చేస్తారు ఇక?
ఓ నావా
మన దుఃఖం వాళ్ళకి ఏంటిది?
ఓ ముసల్దానా, ఏమన్నా మనిషివేనా నువ్వు?
ఏంది ఎందుకు
మన ఏబ్రాలు చచ్చిపోయింది, మన కోడలు పొల్లవో అని ఎడుతుంది, నువ్వేమో ఇంత దూరాన కూర్చొని ఎడతాను ఎందుకే?
ఏడుతుంది? ఎందుకు దూరం కూకోపోతే ఏం చేయాలి?
మీద పడి
మీద పడి ఏడవద్దా పాపం?
అగో నీకు తెలివి ఉన్నదా? రేపు లేదు ఎల్లుండి శివరాత్రి.
అవును,
పోయిన శివరాత్రికి నేను ఎవలాడ పోయొచ్చిన గుర్తుందా నీకు?
పోయినావు పోయినావు.
ఆనాడు చేపించుకున్న దారుణ మళ్ళా మారదారణ అయిందా? శివాల మీద వాడు ఏడవత్తది. అయ్యగారు ఏమన్నాడు?
ఏమన్నాడు?
పుట్టిన కాడికి సమృతైన కాడికి సావు కాడికి ఓకన్నాడు
అవు
అన్నాడు అన్నాడు.
ఒక సంవత్సరం వెళ్ళదాకా. ఇప్పుడు నేను మీద వాడు ఎట్లేడవాలి? పెళ్లికి అత్తనని సూర్యారం చంద్రారం వసంతారం తుమ్మలారం తంగలారం నా బొందలారం నా బొక్కలారం అన్ని మెడలేపులేసుకొని వచ్చిన మీద వాడు ఎట్లేడవాల చెప్పు?
అవు, ఇప్పుడు ఆ లింగంకాయ ఉండేప్పటికే మీద పడద్దా?
మరి లింగకాయ ఉండంగా పీనగ మీద వాడు మరి నీ మెడకెత్తపడు
అట్లా ఒప్పుకుంటాడా మరి ఆయన?
ఎందుకు? ఏమలారా ఆయన నేను ఒప్పిస్తా
ఒప్పిస్తావు.
మళ్ళా అన్నా అన్ను నాన్న నేను గింతగానే పెడతాను, గింత సాయబొట్టు పోయిర్రా గుడెల్లోళ్ళు గుడెల్లు.
సచ్చిన సావు ఆగది, సరకారు రకమాగది, అండినా కుండాగదు అంటారు. ఆగో బిడ్డ పెళ్లి పోలు లోపల కన్న తల్లి మరణము కావంగా పెళ్లి కచ్చిన ప్రజలు కమ్మాన కాపులు కమ్మేలవ దొరలు కంకడ కంకడ మిరియాలు బుక్కిన గజమీర తురుకలు గొల్లలు వ్యాపారులందరూ అయ్యో భగవంతా గిట్ల జరిగిపాయ గిట్ల జరిగిపాయనని అందరూ ఏడవంగా 10 మంది పెద్ద మనుషులు వచ్చిండ్రు. రాజ్యాన రాజును బందుకు కూర్చుండబెట్టి పటుపట్టమంటే 10 మంది కూడిండ్రు. కుమ్మరోళ్ళ ఇంటికి పోయి కొత్త కుండ తీసుకొని వచ్చి, మేదరోళ్ళ ఇంటికి పోయి ఎలిష బొంగులు తీసుకొని వచ్చి ఆడగట్టి పేడగట్టి పేడ లోపల శ్యామలదేవిని వేసేటి సమయం లోపల శ్యామలదేవి వట్టి సావు చావలేదు, ముత్తైదువ సావు చచ్చింది. తెలిసిన ఆడవాళ్ళు తెలివి కళ్ళ ఆడవాళ్ళు గొప్పైన కోరికలు రెండే రెండు కోరికలు కోరుకుంటారు. అదే దూబర్దుంటిన సౌతులైతే 36 కోరికలు కోరుకుంటారు. తెలిసిన ఆడవాళ్ళు తెలివి కళ్ళ ఆడవాళ్ళు గొప్పైన కోరికలు రెండు కోరికలల్లో మొదటి కోరిక లోపల ఆడది ఏమి కోరుకుంటది? నాకు శ్రీరామచంద్రుని అటువంటి భర్త కావాలి, భర్తతోటి నిండా నూరేళ్ల ముత్తైదువతనము కోరుకుంటది. నిండా నూరేళ్ల ముత్తైదువతనం అంటే ఎడ్డివాడు మొగడాని ఎక్కిరియరాదు, గుడ్డివాడు మొగడాని కునిపియరాదు, ముసలివాడు మొగడాని మూతిపోట్లు పడవరాదు. సన్యాసి భర్త అయితే సంక జోలను మొయ్యాల భర్త మూతికి పుండ్లున్నా పొత్తుల తిని పోరాటం చేసిందాన్ని ఆడదో అంటారు. ఆడిదేడ ఉడతదో మొగోడేడ ఉడతాడో మూడు ముళ్ళ బంధం 7 అడుగుల అనుబంధం ఏర్పడ్డప్పుడు తాలి కొరకు తల వంచుకొని భర్త వెనువెంబడి వచ్చేదాన్ని ఆడదో అంటారు. భర్త ఎడ్డోడైనా గుడ్డోడైనా గడంచెల వడున్నా పొద్దుగాల లేసి రూపాయలు బొట్టు పెట్టుకొని తొవ్వంటి పోతుంటే ముత్తైదువ వస్తున్నదని ముందుంగ పీటేస్తారు. నా భర్త కళ్ళ ముందర నన్ను చచ్చిపోతే 5గురు ముత్తైదువలు వచ్చి తడిబడి తడిబడి స్నానాలు పోసి 10,000 పడి తీరగట్టి 5,000 అద్దాల రవిక తొడిగి సిగ నిండా పూలు పెట్టి గదవల కింద గంధం పెట్టి రూపాయలకు బొట్టు పెట్టి ఒలకంగా వడివాల బియ్యం పోసి పాట లోపల వండ పెడితే మరో పార్వతమ్మ లెక్క కనబడతానా అని భర్త కళ్ళ ముందడి సావు బంగారు సావు ముత్తైదువ సావు కోరుకుంటారు. అదే భర్త చచ్చిపోయిన ఆడదానికి తెల్ల తీర కడతారు, తెల్ల రవిక తొడుగుతారు, ముండగాజులు పెడతారు, మూల గుర్తుండబెడతారు. భర్త చచ్చిపోయిన ఆడదాన్ని పచ్చని పందిట్లకు రానియరు, పసుపు కలిపిన అక్షంతలు చేతుల్లో పెట్టవారు. భర్త చచ్చిపోయిన ఆడదాన్ని మందలించడన్న పోతే పోయిన ప్రయాణం మంచిగా అయితేనే ఎవలేమనరు గాని అదే కాలుకు పొట్టవుతు దాకి కళ్ళ మీదకి రక్తం వస్తే తిట్టరాని తిట్లు తిడతారు, పెట్టి శాపనార్థనాలు పెడతారు. దాని ముండ దినాలు గాను రా, రండ దినాలు గాను రా, పొద్దు పొద్దున దాని ముఖం చూసినందుకు కాలుకు పొట్టవుతు దాకే కళ్ళ మీదకి రక్తం వచ్చనా అని అనరాని మాటలు అంటరాని భర్త కన్నా ముందడి సావు బంగారు సావు ముత్తైదవ సావు కోరుకుంటారు తెలిసిన ఆడవాళ్ళు. రెండవ కోరిక లోపల ఆడవాళ్ళు ఏమి కోరుకుంటారు? ఆడవాళ్ళు ఏ ఊరికి పోయినా నీ భూములు అడగరు, నీ జాగలు అడగరు, నీ మేడలు అడగరు, నీ మిద్దలు అడగరు. నా బిడ్డ నీ కడుపు లోపల ఎంతమంది కొడుకులు పుట్టిండ్రు, ఎంతమంది బిడ్డలు పుట్టిండ్రు, ఎంతమందికి పెళ్లిళ్ళు చేసినావు, ఇంకెంతమంది ఉన్నారా అని అడుగుతారా అని రెండవ కోరిక లోపల గర్భ శ్రీమంతము కోరుకుంటారు ఓ తల్లులారో. అమ్మవారుకు రెండు కోరికలు నెరవేరినాయని ఐదుగురు ముత్తైదువలు వచ్చిండ్రు. తడబడి తడబడి స్నానాలు పోసి కొత్త సీర కట్టి కొత్త రవిక తొడిగి వలకంగ వలివాడ బియ్యం పోసి అగ పాడ లోపల వంట పెడితే మరో పార్వతమ్మ లెక్క కనబడుతున్నది శ్యామలాదేవి. నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకోవంగా చేసుకున్న భర్త భూపాల చక్రవర్తి అగ్గికుండ పట్టుకొని ముందడ నడవంగా పశువు బట్ట మాయలేదు, కాళ్ళ పారాని ఆరలేదు, నెత్తి మీద జీలకర్ర బెల్లం కింద రాలిపోలేదు. కన్నబిడ్డ అనురాధ ఓ ఓ అని వర్ర సాగంగా నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకోవంగా.
ఏ.